నమస్తే ఫ్రెండ్స్, ఇవి ఉండలుగా చుట్టాను కదండి, వీటిని ఇలాగా తయారు చేశానండి. ఇవి కారం గారెలండి. అయితే మనం శనగపప్పు నానబెట్టుకొని రుబ్బేసి చేసుకుంటాం కదండి గారెలు. అలా కాకుండా ఎంత ఈజీగా ఇవి చేసుకోవచ్చో చూపిస్తున్నాను చూడండి. అయితేను ఒక గిన్నె తీసుకున్నానండి. అందులో వేసేది ఏం తెలుసా అండి, అది శనగలతో చేసిన రవ్వ అండి అది. అయితే ఇది మనం చేసుకోవటం కంటే నేను చెప్పేది ఏంటంటే, మా ఊర్లో పల్లెటూరులో ఇది ఒక ఆయన మిల్లి పట్టించేసి అమ్ముతారండి. ఎప్పుడు వచ్చినా మా అత్తగారు తెస్తారు, మేము వెళ్ళినా తీసుకొస్తాం. మనం మిల్లీలో కూడా పప్పుని కానీ శనగలు కానీ ఇలా రవ్వ మిల్లి పట్టించి చూద్దామండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం గారెలకు వేసుకున్నట్టుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర మనం వేసుకొని కొంచెం ముద్దగా కలిపేసుకుంటామండి. ఆ రవ్వ చూసారు కదా మీరు, ఎంత మంచిగా ఉంటుందంటే వరి నూకలాగే ఉంటుందండి. అదిగోండి, అలాగ అన్నీ కలిపి రౌండ్గా చుట్టేస్తాను. ఇలాగా అన్నీ ఉండలుగా చుట్టేస్తానండి. కొంచెం ఫ్రెష్ చేసి ఇలా చుట్టుకోవాలి. చాలా ఈజీగాను చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం పకోడీ పిండితో చేస్తాం కదా, అలాగే ఇది రవ్వతో అనమాట. పొయ్యి అంటించేసానండి, కళాయి పెట్టుకున్నాను. ఎప్పుడులాగే డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకుంటామండి. ఫ్రెండ్స్, ఏంటంటే ఇలాంటి రవ్వతో చేయడం మీకు తెలుసా? ఇంతకుముందు ఎవరైనా చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇది టౌన్లో నేను అడుగుతానండి, రవ్వ నాకు ఎక్కడా కనిపించదు. మా ఊర్లో అయితే మాత్రం ఆయన ఇన్స్టెంట్గా రెడీ చేస్తారండి. కొన్ని కొన్ని అలాగే దొరుకుతుంటాయి కదండి. అయితే ఇలాగా చూడండి, గారెలాగా కొంచెం తడి చేసుకొని ఇలాగా కొద్దిగా ఫ్రెష్ చేయాలండి. ఫ్రెష్ చేసి వీడిపోతుందని కాడ ఏది ఉండదండి, మీరు చూడండి. అలాగను అలాగ ఫ్రెష్ చేసేసి ఒక్కొక్కటి అందులో నెమ్మదిగా వేసానండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత చూడండి, అలాగా ఒక్కొక్కటి తీసి మూవ్ చేసేస్తున్నాను. ఎంత మంచిగా ఉంటాయంటే ఇంకా మంచి కలర్ వచ్చేస్తాయండి, బ్రౌన్ కలర్గా వస్తాయి. మనం మినపరుబ్బుతో కూడా చేసుకుంటాం కదండి గారెలు, అవి సరిపోవండి, ఏ పకోడీ కూడా సరిపోదండి, అంత టేస్ట్గా ఉంటాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చాయండి. ఫ్రెండ్స్, ఇవి పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. అల్లరి చేస్తారు కదా, అది కావాలి ఇది కావాలని. అలాంటప్పుడు చక్కగా ఇవి చాలా అండి, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. అన్నీ ఇన్స్టెంట్గా అన్నీ కలిపి వేసేయడమే కదండి. చక్కగా అలా వేస్తానండి. ఒకటి చెప్పనా ఫ్రెండ్స్, మా అమ్మ అయితే చాలా ఇష్టంగా తింటుందండి. మమ్మీ రోజు వేసే అంటది. ఆయిల్ ఫుడ్ పనికిరాదు కదండి, అలాగ అప్పుడప్పుడు వేస్తుంటాను, మంచిగా తింటుంది. నేను కూడా టేస్ట్ చూసానండి, చాలా బాగుంటుందండి. అలాగే ఇప్పుడు ఇలా చేస్తున్నాను కదా, పిల్లలు ఇలా చక్కగా తింటారు.
ఇంకా నెక్స్ట్ ఏంటంటే మినపరుబ్బుతో కొద్దిగా అదే దీంట్లో మినపరుబ్బుతో కూడా గారెలు సేమ్ అలాగే ఆనియన్స్ వేసేసి వేసుకున్నామండి. వీటి టేస్ట్ వేరండి. దీనికి చట్నీ ఉండాలి. ఎంత మనం ఆనియన్స్ పచ్చిమిర్చి ఇవన్నీ వేసినా సరే ఉత్తిగానే తినేయచ్చు, కాకపోతే ఈ టేస్ట్ వేరు కదండి. సేమ్ అలాగే అవుతుండగా ఇవి కూడా వేసాను. అల్లం తెల్లుల్లి పేస్ట్ అండి, మర్చిపోయాను మీకు చెప్పడం. ఇందులో కూడా అందులో కూడా వేయాలి, కొద్దిగా వేసుకోవాలి. మంచి స్పైసీగా మంచి మంచిగా ఉంటుందండి టేస్టు. ఇవి కూడా ఇంకా అలాగే సేమ్ మినపగారెలు తెలియని వారు ఉండరు కదండి. గారెలు వండని తెలియని వారు ఆడవాళ్ళు ఎవరు ఉండరు, అలాగే భారతం విన్న వాళ్ళు కూడా ఉండరని సామెత ఉంటుంది కదండి. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి. అలాగే చక్కగా ఇవి కూడా మంచి కలర్ వచ్చేసాయండి ఈ గారెలు కూడాను. చూసారా, అలాగా పుల్లతో అలా ఈజీగా తీసుకుంటాను. ఇంకా మా అమ్మాయి గురించి చూపిస్తున్నానండి. తను ఈ పిల్లలు ఏంటంటే మనం బాగున్నాయి తినండి తినండి అంటే వాళ్ళు తినరు కదండి. ఇవి మంచిది కదా తినమ్మా మంచిగా ఉంటాయంటే, అబ్బో మేము ఇవి తినము మాకు ఆ గారెలే కావాలంటారు. కానీ నేనైతే మాత్రం తినాలని చెప్పి అవి తింటే కానీ ఇవి తిన్నవు ఇవ్వను అని చెప్పానండి. ఇంకా మారాన్ చేస్తున్నది చూడండి బుజ్జిపాప ఎలాగా గట్టెక్కిందో వంటగదిలో. నన్ను ఎలాగ అంటుందో తెలియదండి. మా అమ్మాయికి అయితే మంచిగా వంటలు వచ్చండి. మీ వీడియోలో చూసే ఉంటారు, చక్కగా మంచిగా చేస్తుంది. అందుకేనండి నేను చేసిన వంటలు తనకు నచ్చవు. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా ఉల్లిగారెలు ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసేయండి. ఓకే.